అవునన్నా, అయిపోయిందా? వస్తాను, మళ్ళీ వస్తాను.
చూస్తే ఈరోజు 14వ తేదీ 11 గంటలకు రావాలి మీరు విచారణకి, మీ దగ్గర ఉండేటువంటి వివరాలన్నీ సేకరించి అని చెప్పి ఈరోజు ఇచ్చారు. బాగానే ఉంది. మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు, మేమందరం కలిసి వెళ్ళాలనుకున్నాం. మా వాళ్ళందరికీ ఫోన్లు చేశారు పోలీసులు, మీరు ఎవరు కదలడానికి లేదు, మీరు కదిలితే మీ అందరికి ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళని హెచ్చరించారు. ఎవరైతే బయలుదేరి వస్తారో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ప్రధానమైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరించారు. అక్కడక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు వాళ్ళ స్థాయిలో వాళ్ళు హెచ్చరించారు. అదేవిధంగా కోవూరుకి సంబంధించి కూడా కోవూరు నాయకులను హెచ్చరించాడు. అక్కడ ప్రసన్న 10:30కు వస్తాం, మనందరం కలిసి వెళ్దామని చెప్పి కోవూరు నియోజకవర్గంలో సంబంధించినటువంటి జనాలు అక్కడికి వస్తున్నారు అని చెప్పి తెలిసిన తర్వాత వీళ్ళు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు కాబట్టి ఇది ఒక విజిబిలిటీ వస్తుంది, మనం తప్పు చేశాం, ఆ తప్పు చేశాం కాబట్టి దాని మీద వీళ్ళు మాట్లాడతారు, ప్రశ్నిస్తారని చెప్పి ఈరోజు హడావిడిగా ఇప్పుడు 10:30కి 11 గంటలకు నన్ను రమ్మని నేను బయలుదేరే సమయానికి పోలీసులు వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే 19వ తేదీ మరలా వాయిదా, 10 గంటలకు మీరు అందుబాటులో ఉంటే మేము మీ దగ్గరికి వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటాం, మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు పోలీస్ స్టేషన్కి? పోలీస్ స్టేషన్కి వస్తే జనాలు తరలి వస్తారు, జనాలు తరలి వస్తే ఏమవుతుంది, మీ గురించి మీరు చేస్తున్నటువంటి వికృత చేష్టల గురించి ప్రభుత్వం గురించి మాట్లాడతారు, విమర్శిస్తారు. కాబట్టి ముందేమో హడావిడిగా రమ్మని అర్ధరాత్రి నోటీసులు ఇస్తారు, మేము వస్తామాయా అని చెప్పిన తర్వాత హడావిడిగా వచ్చి ఈరోజు దాంట్లో ప్రతి దాంట్లో ఒక మాట చెప్తారు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు అంటే బెయిల్ రద్దు చేయాలనేటువంటి మీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన, కుట్రపూరితం అనేటువంటి ఆలోచన. అందుకని దీంట్లో బాధితులు ఎవరు ఇవ్వలే, ఇచ్చినటువంటి ఎవరు అంటే కోవూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అంట, ఆయనకేం సంబంధం తెలియదు, ఆయన పోయి ఇచ్చారంట. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆ బిడ్డలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతిన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షుడు మా కోవూరు సిటీ అధ్యక్షుడు వెళ్ళి ఆయన ఇచ్చాడు ఫిర్యాదు. కాబట్టి దీన్ని ఇదే విషయాన్ని ఈరోజు స్టేట్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నా కూతురు పూజిత దాని గురించి మాట్లాడింది. పూజమ్మ ఏం మాట్లాడింది? నేను ఏదైతే మాట్లాడానో అదే ట్విట్టర్లో పెట్టింది. న్యూస్ రిపోర్ట్స్ అనింది, జరిగిందని చెప్పలే. ఈ విధంగా వార్తా కథనాలు వస్తున్నాయి, ఆ బిడ్డ మీద అఘాయిత్యం జరిగిందేనేనని దానికి కారణాలు ఏదో చెప్పమనింది. దానితో పాటు మరలా ఇంకొక మాట ఏం చెప్పిందంటే సరైనటువంటి వైద్యం అందించుంటే ఆ బిడ్డ బ్రతికుండేదేమోనో. అదే విషయం మీ ప్రెస్ మీట్ లో మాట్లాడింది నెల్లూరులో విలేకరుల సమావేశం పెట్టి జోనల్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మహిళ గౌరి గారు, అదేవిధంగా మరొక సోదరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునందమ్మ, అందరితో కలిసి ఉన్నటువంటి జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు అందరితో కలిపి ప్రెస్ మీట్ లో మాట్లాడింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు మహిళలు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఎందువల్ల ఈరోజు గంజాయి బ్యాచ్ లో ఇటువంటి అక్రమాలు జరిగాయి, ఆ పోయినటువంటి ఆ బిడ్డకి ఈరోజు మా మీద నోటీసులు ఇవ్వడం కాదు, మాకు నోటీసులు ఇచ్చి మా దగ్గర మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా నోళ్ళు ముయ్యాల మమ్మల్ని భయపెట్టాను కాదు. మీరు ఆలోచన చేయాల్సింది మీ మనస్సాక్షిని. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి హోంమంత్రి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించాల్సింది. మీ ప్రభుత్వం చేతకానితనం వల్ల, మీ అసమర్థత వల్ల ఈరోజు ఒక బిడ్డని ఆ కుటుంబం కోల్పోయి గోడుగోడు అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, వాటికి మీ సమాధానం ఇదిగో మేము దీనికి సంబంధించినటువంటి ఉక్కుపాదంతో అణిచివేస్తాం, ఈ చర్యలు తీసుకున్నాం అని చెప్పలేక ప్రశ్నించే వాళ్ళని బెదిరించో, ప్రశ్నించే వాళ్ళకు నోటీసులు ఇచ్చో, ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేసో, ప్రశ్నించే వాళ్ళని జైలులో పెట్టో, దాని ద్వారా సమస్యను అణగదొక్కాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప సమస్య ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచన కానీ, ఇంగిత జ్ఞానం కానీ ఈ ప్రభుత్వానికి కానీ పోలీస్ యంత్రాంగానికి కానీ లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి మేము ఎప్పుడైనా ఎక్కడైనా పోలీసు విచారణకు సిద్ధంగా ఉంటాం. అందుకనే మరలా మరలా చెప్తున్నాం, మీరు మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, మేము ప్రశ్నిస్తే మీ మీద కేసులు పెడతాం, ఎఫ్ఐఆర్లు కడతాం, మిమ్మల్ని విచారణకు పిలుస్తాం, మిమ్మల్ని ఇబ్బందులు పెడతాం అనేటువంటిది మీ ఆలోచన. మా సమాధానం ఏమిటంటే, మీరు ఎన్ని రకాలైనటువంటి కేసులు పెట్టినా, మీరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినా, మీరు ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా, మీరు ఎన్నిసార్లు జైలుకి పంపించినా, మేము ప్రజలకు జరిగేటువంటి అన్యాయాల పట్ల ఈ ప్రభుత్వాన్ని, పోలీసుల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇది మా సమాధానం. కాబట్టి మీరు ఏదో భయపెట్టాలనో, మీరేదో ఇంకొకటి చేయాలనుకుంటే భయపడడం. ఈరోజు మీరు పూజమ్మకి నిన్న నోటీస్ ఇచ్చారు, వాట్సాప్లో పంపించారు. ఆ పాప వెంటనే స్పందించింది. ఆ పాప అడిగిన దానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్తాడా, ఎస్పీ గారు సమాధానం చెప్తారా, పోలీసు వ్యవస్థ సమాధానం చెప్తుందా, డీజీపీ గారు సమాధానం చెప్తారా? ఏమంటుంది? ఈ రోజు నేను మాట్లాడినటువంటి మాటలకు మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకురండి అని చెప్పి మీరు అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు లడ్డు విషయంలో జంతు కొవ్వు కలిసిందని ఒకరోజు అన్నాడు, బాత్రూమ్ కెమికల్స్ కలిసిందని ఒకరోజు అన్నాడు. దానికి చంద్రబాబు నాయుడుకి నోటీస్ ఇస్తారా? చంద్రబాబు నాయుడు దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో సేకరిస్తారా? ఏ ఆధారాలు అంటే చంద్రబాబు నాయుడు గారు లడ్డు విషయంలో ఈ విధంగా మాట్లాడారు. కాబట్టి భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమానమైనటువంటి ఓటు హక్కు కల్పించింది. కాబట్టి ముఖ్యమంత్రి అంటే ఆయనకు 10 ఓట్లు లేవు, సాధారణంగా ఉండేటువంటి పేదవాడికి ఓటు ఒక ఓటుతో సరిపెట్టడం లేదు. ప్రతి ఒక్కరికి ఉండేది ఒకే ఓటు హక్కు, ఒకే విలువైనటువంటి ఓటు హక్కు, ఒకే విధంగా బ్రతికేటువంటి స్వేచ్ఛ. కాబట్టి ఒకే విధంగా ప్రశ్నించేటువంటి హక్కు, ఒకే విధంగా మాట్లాడేటువంటి వాక్ స్వాతంత్రం. ఈ రోజు మీరు మాట్లాడితే మొట్టమొదట ఈ దేశాన్ని, ప్రపంచంలో ఉండేటువంటి భక్తుల మనోభావాలందరినీ దెబ్బతీసి గాయపరిచినటువంటి తిరుమల తిరుపతి లడ్డు విషయంలో చంద్రబాబుకు నోటీసులు ఇవ్వాలి. మీరు చంద్రబాబు దగ్గర వివరణ తీసుకోవాలి, మీరు ఏ విధంగా ఏ ఆధారాల ప్రకారం మాట్లాడారని చెప్పాను. అటువంటిదన్నీ మర్చిపోయి ఏదన్నా చిన్న చిన్న సంఘటనలు ఉంటే మీరు ఓయమ్మా నోటీసులు ఇచ్చేసారు అనగానే కొన్ని పాపం కొన్ని ఛానల్స్ కాకాని గోవర్ధన్ రెడ్డికి షాకు. ఏమి షాక్ నాకు? రోజు ఇచ్చేదే కదా, కొత్తగా ఇచ్చే షాక్ ఏముందా? నాకేం షాక్ ఏం లేదే, బాగున్నానే మనిషినా, నేనేం షాకు గురి కాలేదా? అమ్మను ఇంకొక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎదురు దెబ్బ, ఏడ తగిలింది ఎదురు దెబ్బ? ఏముంది ఎదురు దెబ్బ తగలడానికి?
అరే అరే, మీడియా అర్థం చేసుకోవాల్సింది, ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సింది, పోలీసు వ్యవస్థ అర్థం చేసుకోవాల్సింది. ఈ ఎదురు దెబ్బలకి, ఈ షాకులకి భయపడే వాళ్ళనైతే ఎప్పుడో రాజకీయాలు వదిలిపెట్టి పారిపోయి ఉండేటువంటి వాడిని. ఉంది ఆ ధైర్యం ఉంది కాబట్టి మా నాయకుడు మాకు ఇచ్చినటువంటిది ఏంటంటే వారసత్వంగా చాలా మంది అంటారు ఈ కుటుంబానికి వాళ్ళ నాయన వారసత్వం ఇచ్చాడని. మా నాయకుడు మా అందరికీ నాయకులకి కార్యకర్తలకి ఇచ్చినటువంటి వారసత్వం ఏదన్నా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది అంటే గుండె ధైర్యం, దమ్ము ధైర్యంతో ముందుకు పోయేటువంటి ఆత్మవిశ్వాసం. అందుకే మా నాయకుడు అంటే ఈరోజు కోట్లాది మంది ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారంటే కారణం ఆ ధైర్యం, ఆ దమ్ము ఇవ్వగలిగేటువంటి శక్తి, సామర్థ్యం, చావా ఉన్నటువంటి నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ భరోసా కోసం ఆయన వెంట నడిచేటువంటి పరిస్థితి. మీరు గేట్లు అడ్డం పెట్టడం, మేమందరం కలిసి వస్తామనంటే ఎంతమంది వస్తారు, ఎన్ని కార్లు వస్తాయి? నిన్నటి నుంచి ఎస్బీ వాళ్ళు మా ఇళ్ల చుట్టూ తిరుగుతారా? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎక్కడికెక్కడ మీరు ఎంతమంది పోతున్నారని గ్రామాల్లో ఉండేటువంటి నాయకులను వాకప్ చేస్తారా? అంటే పోలీసు వ్యవస్థ ఎంత బలహీనం అయిపోయింది అంటే మీరు ప్రజలకు భయపడుతున్నారు. నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి శ్రేణులందరికీ కూడా కోరేది, ఏ రోజైతే మనం ప్రశ్నిస్తామో, మనం తిరగబడతామో పోలీసులు తోక ముడుచుకుని పారిపోతారు. చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం తోక ముడుచుకుని వ్యవహరిస్తుంది. అలా కాకుండా విభజించు పాలించు అన్నట్టుగా వాడిని అరెస్ట్ చేస్తే మనకేమిలే, వీళ్ళని అరెస్ట్ చేస్తే మనకేమిలే అనుకోకుండా ఈరోజు నాకు నోటీస్ ఇచ్చినప్పుడు కోవూరు నియోజకవర్గం కావచ్చు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం కావచ్చు, ఏ విధంగా అయితే మీరు స్పందించారో నేను ఆశించేది భవిష్యత్తులో మన చిన్న కార్యకర్తకి, చిన్నపాటి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎక్కడన్నా నష్టం జరిగినా, కష్టం వాటిల్లినా వెంటనే మనం ఇదే స్థాయిలో స్పందించడం మొదలు పెడితే పోలీసు వ్యవస్థ అనేటువంటిది నిజాన్ని గ్రహిస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది అనేటువంటిది అర్థం చేసుకుంటే ఎవరి జోలికి వచ్చేటువంటిది. కాబట్టి ఈరోజు ప్రభుత్వంలో పోలీసులు మనల్ని కాపాడరు. పోలీసులు ఎంతసేపటికి మన మీద కేసులు పెట్టడానికి సమయం ఇచ్చిస్తున్నారు, మనల్ని ఇబ్బంది పెట్టడానికి సమయం ఇచ్చిస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పోస్టింగుల కోసం ఈ రోజు గతంలో చూస్తే పోస్టింగ్ కావాలంటే బాగా కష్టపడి పనిచేశాడు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశాడు, క్రైమ్ రేట్ తగ్గించాడు, శాంతి భద్రతలు బ్రహ్మాండంగా మెయింటైన్ చేశాడు అని అంటే ఆ అధికారికి మంచి పేరుండేది, ఆ అధికారికి ప్రమోషన్ వచ్చేది. ఇప్పుడు అది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎంతమందిని కొట్టారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎంతమందిని జైల్లో పెట్టారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఎంతమందికి జైలుకు పంపించారంటే దానిని బట్టి మీ ప్రమోషన్ మీకు ప్రభుత్వం దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర పరపతి పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా కాకి బట్టలు వేసుకున్నటువంటి మీరు ప్రజలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన చేయండి, శాంతి భద్రతలు కాపాడాలనేటువంటి ఆలోచన చేయండి. మీరు ఏ రోజైతే వక్ర మార్గం పట్టారో, ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఈ రోజు నేను చెప్పినట్టుగా ముగ్గురు నలుగురు నాయకులపై స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళందరినీ విడిచిపెట్టి నా ఒక్కడికే నోటీసులు ఇచ్చేటువంటి ఆ పక్షపాత ధోరణితో పోలీస్ వ్యవస్థ పనిచేయడం ప్రారంభించిందో ఆ రోజు నుంచే ఈ రోజు అన్ని రకాలైనటువంటి ఉపద్రవాలు వస్తున్నాయి. శాంతి భద్రతలను పట్టించుకోకుండా మీరు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఇబ్బందులు పెట్టాలనేటువంటి దానికే పరిమితమయ్యారు కాబట్టి ఈ సమస్యలు వస్తున్నాయి. నేను మరలా చెప్తున్నా, ఈ రోజు మీకు ఆదేశాలు ఇచ్చేటువంటి పెద్దలు ఎవరు ఉండరు. రేపు కనపడరు. ఒక 3 నెలల తర్వాత ముసుగేసుకుని వెళ్ళిపోతారు. హైదరాబాద్లో ఉంటారా, బెంగళూరులో ఉంటారా, అసలు ఈ రాష్ట్రం వదిలి వెళ్తారా, ఈ దేశం వదిలి వెళ్ళిపోతారా కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రోజు నోటీసులు ఇచ్చి మాతో మాట్లాడి చేసేటువంటి అధికారులు మాత్రం ఉంటారు. పాపం వాళ్ళు అంత దూరం పైన చేయరు. మీ దగ్గర అంత డబ్బు ఉండదు. ఒకవేళ మీరు సంపాదించుకున్నటువంటి డబ్బు ఏదన్నా కొద్దిపాటి ఉన్నా కూడా అది అంత దూరం ఉండదు. కాబట్టి అటువంటి నేపథ్యంలో, అటువంటి పరిస్థితుల్లో రేపు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటిది నోటీసులు ఇచ్చేటువంటి అధికారులు. కాబట్టి నోటీసులు ఇవ్వాలన్నా, కేసులు కట్టాలన్నా, ఎఫ్ఐఆర్లు చేయాలన్నా పై వాళ్ళు చెప్పారు, పై వాళ్ళు చెప్తే మేము చేసామని అనకుండా కింద స్థాయిలో కూడా ఆలోచన చేసి చేయండి. కాబట్టి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. నా మీద 7 పీటీ వారెంట్లు వేశారు. ఈరోజు రాంబాబు మీద పీటీ వారెంట్లు వేస్తున్నారు. అరెస్ట్ చేయడం, పీటీ వారెంట్లు వేయడం, ఈ రాష్ట్రంలో అరాచకం తప్ప, అవినీతి తప్ప, అక్రమాలు తప్ప అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది మచ్చుకైనా కనిపించలేదు. కాబట్టి నేను కానీ, నా బిడ్డ కానీ, మా అందరితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు పోరాడతాం. మీరు చేసేటువంటి అఘాయిత్యాలు, మీరు చేసేటువంటి అన్యాయాలు, మీరు చేసేటువంటి అక్రమాల మీద మా ప్రశ్నించేటువంటి తత్వం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరలా మరలా చెప్తున్నాం, మీరు ఎన్ని విధాల మమ్మల్ని భయపెట్టాలని చూసినా, బెదిరింపులు గురి చేయాలనేటువంటి ఆలోచన చేసినా మా లక్ష్యం మారదు. మా లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఈ నెల్లూరు జిల్లాలో అండగా ఉండడం, మమ్మల్ని మేము కాపాడుకోవడం, మాకు సంబంధించినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తకి భరోసానిచ్చి అండగా నిలవడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పాపం కోవూరు దగ్గరికి తరలి వచ్చినటువంటి ప్రజలైతే ఏమి, ఈరోజు ఇక్కడికి నాతో పాటు రావాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి చేరుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.